49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39, Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to iDream. నేను మీ శ్వేత. సృష్టిలో తీయనైనది అమ్మ అనే పదం. అమ్మని మించిన guide, philosopher, especially best friend ఎవ్వరూ లేరు. అలాంటివన్నీ కలిపి మేము ఐ డ్రీమ్తో కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. అదే లవ్ you అమ్మ. దీనికోసం ఈరోజు మన స్టూడియోకి psychologist, ఇంకా వారధి డైరెక్టర్, అంతేకాకుండా మోటివేషనల్ స్పీకర్ శ్రీమతి archana acharya వచ్చారు. ఆవిడని అడిగి ఆవిడ వాళ్ళ అమ్మ గురించి ఏం చెప్తారో చూద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, మీకు మీ అమ్మగారితో అనుబంధం ఎలా ఉంటుంది?
నాకు అమ్మగారితో అనుబంధం గురించి చెప్పే ముందు, ప్రతి మనిషికి బయోలాజికల్ ఇన్‌స్టింక్ట్‌గా అమ్మ అనేది ఒక అనుబంధం. పుట్టుకతో మనకు తెలిసిన ఏకైక బంధం అమ్మ. మన తండ్రి ఎవరో అమ్మ చెప్తే తప్ప మనకు తెలీదు.
ఎస్,
అంతటి ప్రాముఖ్యత కలిగిన బంధం కేవలం తల్లి మాత్రమే. తల్లికి మన ధర్మంలో, సనాతన ధర్మంలో అత్యున్నతమైన స్థానం ఉంది. నమాతు పరదైవతం అంటారు. అంటే అమ్మను మించిన దైవం ప్రపంచంలో లేదు. మనం చూస్తుంటాం ఎంతోమంది సాధువులు, సన్యాసులు సన్యాసాశ్రమం తీసుకుంటారు. వాళ్ళకి ఈ మన సమాజంతో బంధాలు తెగిపోతాయి. కానీ అటువంటి సన్యాసులైనా కూడా, సర్వసంగ పరిత్యాగులైనా కూడా తల్లి కనిపిస్తే తల్లికి నమస్కారం చేస్తారు. తల్లి చనిపోతే వాళ్ళ విద్యుక్త ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తారు. అంటే తల్లి అనే బంధం మనం తెంచుకుంటే తెగేది కాదు. మనం బతికున్నంత కాలం మన వెంట ఉండేదే తల్లి.
అవును
అటువంటి అమ్మతో ప్రతి ఒక్కళ్ళకి ఒక స్పెసిఫిక్ అనుబంధం అన్నది ఉండి తీరుతుంది.
అవును.
నా విషయంలో మా అమ్మ is unique. Everybody will feel my mother is unique.
Yes.
కానీ why I feel she is unique? I was born in almost 40-42 years back. ఆ టైంకే మా అమ్మ she was working. Coming from a very remote village, తను కష్టపడి చదువుకుని ఒక టీచర్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ చిన్న ఊర్లో వర్క్ చేసేది మా అమ్మ.
ఎక్కడ అమ్మగారి పేరేంటి?
మేము పుట్టకను.
ఆవిడ ఎక్కడ పుట్టారు?
మా అమ్మగారి పేరు రమాదేవి అండి. తను మన అందోల్, జోగిపేట పక్కన అందోల్ అనే ఒక చిన్న ఊరు ఉంటుంది, అక్కడ పుట్టి పెరిగారు.
ఓకే.
అక్కడి నుంచి తను పెళ్లి చేసుకొని ఇబ్రాహీంపట్నం, రంగారెడ్డి జిల్లా, మా నాన్నగారి పేరు శ్రీనివాసాచారి, అక్కడికి వచ్చారు.
ఓకే.
తను చాలా చిన్న ఏజ్లో పెళ్ళైపోయింది. ఆ టైంలో మా తాతగారు చదివించాలనుకున్నా కూడా సమాజం, ఫ్యామిలీ ప్రెషర్, 14 ఇయర్స్కి మా అమ్మ పెళ్ళైపోయింది. అయినా కూడా హర్ ఫాదర్ అంటే మా తాతగారు తన్ని దగ్గర పెట్టుకొని డిగ్రీ అయ్యేదాకా చదివించారు.
ఓకే.
అంటే దీంట్లో క్రెడిట్ గోస్ టు మా నాన్నగారు, మా తాతగారు కూడా అండ్ మా పెద్దనాన్నగారు కూడా. వాళ్ళ సపోర్ట్ లేకుండా she couldn't have studied.
అవును. రెండు వైపులా.
పెళ్ళి అయిన తర్వాత ఉండి చదువుకోవడం అన్నది it is really great thing ఆ టైంలో.
అవును. అవును.
డిగ్రీ వరకు చదువుకున్న తర్వాత అప్పుడు then హైదరాబాద్కి వచ్చేసి తను బీఎడ్ కంప్లీట్ చేసి గవర్నమెంట్ టీచర్గా జాబ్ చేశారు.
14 ఇయర్స్‌కి పెళ్లి చేసుకొని, డిగ్రీ కంప్లీట్ చేసి, బీఎడ్ చేసి, finally she got the job.
She got job as a maths teacher. 21 ఇయర్స్కి మా అమ్మ మ్యాథ్స్ టీచర్గా జాబ్ వచ్చింది Government స్కూల్లో.
Wow!
తను దాదాపు 37 ఇయర్స్ సర్వీస్ తర్వాత she retired in 2018.
హ్మ్.
అన్ని బాధ్యతల మధ్యన మేము ముగ్గురం అండి. I'm the eldest child. నా తర్వాత ఇద్దరు బ్రదర్స్, 1 1 ఇయర్ గ్యాప్. ముగ్గురు పిల్లల్ని, ఒకే వయసులో ఉన్న ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ as a wife, as a daughter in law, it is very difficult అండి. ఇప్పుడు ఉన్న ఒక్క పిల్లల్ని చూసుకుంటూ జాబ్ చేసుకోవడం అవ్వట్లేదు.
యాహ్! అవును. <chuckles>
సో ఎట్లా మెయింటైన్ చేసింది అన్నది ఇప్పటికీ అర్థం కాదు. అది maybe it is a hidden talent given to those people.
అది నిజం మేడం. మేము గూడా ముగ్గురు చిల్డ్రన్. అసలు మా మదర్ ఎలా మేనేజ్ చేసేది అనేది నాకు కూడా ఒక్కొక్కసారి డౌట్ వస్తూ ఉంటుంది. But they are really very great ma'am.
అమ్మ ఇవాళ నేను ఈ స్థాయికి ఎదిగినా అంటే ఫస్ట్ కారణం మా అమ్మ.
హ్మ్.
My father was my hidden support. కానీ ముఖ్య కారణం మా అమ్మగారు. అంటే she was a very dynamic lady. A decision అయినా కానీ చాలా డైనమిక్గా తీసుకునేది, ధైర్యంగా ముందుకు నడిచేది తను. నాకు ఏదన్నా ఇన్హిబిషన్ ఉన్నా కూడా she used to encourage me, నువ్వు వెళ్ళు నేను చూసుకుంటానని చెప్పేసి. నేను హోటల్ మేనేజ్మెంట్ చేశానండి, culinary arts.
హ్మ్.
I graduated in 2001 from Culinary Academy of India, Begumpet.
Okay.
98లో నేను జాయిన్ అయినప్పుడు అసలు హోటల్ మేనేజ్మెంట్ అంటే ఒక రకంగా చూసేవాళ్ళు. Me coming from a Brahman family, orthodox Brahman family, ఇంజనీరింగే, ఏమైనా ఇంజనీరింగో డాక్టరో అది తప్ప వేరే ఏమీ లేదు.
హ్మ్. okay.
And when I wanted to do hotel management, everybody was like, ఏంటి నువ్వు హోటల్లో పనిచేస్తావా? అండ్ ఆ టైంలో నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది.
అప్పుడు మీ అమ్మగారు ఎలా
మదర్ వాళ్ళు పాపం కాస్త వెనక్కి ముందుకు అయినారు. ఆ టైంలో దాని ఫీజు కూడా చాలా ఎక్కువ.
హ్మ్.
అంటే వాళ్ళున్న ఫైనాన్షియల్ స్టేటస్కి ఇవన్నీ అఫోర్డ్ చేయగలగడం was difficult. But then still my mom was like, పర్లేదు తను చదువుకోవాలనుకున్నది నేను చదివిస్తాను.
అంటే మీకు ఇంట్రెస్టా హోటల్ మేనేజ్మెంట్ చేయాలి అని?
నాకు ఇంట్రెస్ట్ ఉండింది, నేను చేయాలనుకున్నాను. సో తనుండి తను చదువుకోవాలనుకున్నది తన్ని చదివిస్తాను, మనం ఎంత కష్టపడ్డా సరే. ఈ విద్య యొక్క ప్రాముఖ్యత అన్నది నేను మా మదర్ దగ్గర నేర్చుకున్నానండి, టు బి వెరీ ఫ్రాంక్.
హ్మ్.
నేను చిన్న ఉన్నప్పటి నుంచి, అంటే మా అమ్మగారు వాళ్ళు చిన్న ఊర్లో పనిచేసేవాళ్ళు, ఆకుల మైలారం అని రంగారెడ్డి డిస్ట్రిక్ట్, వెరీ స్మాల్ పల్లెటూరు.
అక్కడ పనిచేసేవాళ్ళు మేము పుట్టినప్పుడు. అక్కడి నుంచి పిల్లలు చదువుకొచ్చారు. ఎల్కేజీ స్టేజ్కి వచ్చాను నేను. ఊర్లో ఏం చదువులు ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్లో వేయాలనుకోలేదు, మంచి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని she sent me to my grandmother. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచి అక్కడ జాయిన్ చేశారు.
Okay.
అయినా మళ్ళీ పిల్లని ఎన్ని రోజులు అట్లా వేరే దగ్గర ఉంచుతాను, నాకు దూరం అవుతుంది అని కష్టపడి వాళ్ళు శంషాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. మా అమ్మగారు వాళ్ళు దిల్సుఖ్ నగర్లో మా కోసం స్కూల్ బాగుండాలని చెప్పి అక్కడ ఇల్లు తీసుకొని daily mother and father used to travel so long. తర్వాత భారతీయ విద్యాభవన్లో నన్ను అడ్మిట్ చేశారండి చాలా కష్టపడి. అంటే ఆ టైంకి వాళ్ళకు వచ్చిన ఫైనాన్షియల్ శాలరీ కానివ్వండి, దానికి మా ముగ్గురిని అట్లాంటి స్కూల్లో చదివించడము is not easy for them. వాళ్ళు చాలా చాలా త్యాగాలు చేశారు లిటరల్గా చెప్పాలంటే.
Okay.
ఎందుకు అంటే వాళ్ళకి ఒక ఎక్స్ అమౌంట్ వస్తే 1/3 of X was education only.
So you completed your hotel management.
Yeah, I completed my hotel management.
But ఇదేంటి మళ్ళీ ట్రాక్ అంతా చేంజ్ అయిపోయింది. ఇటు వస్తేనేమో మోటివేషనల్ స్పీకర్, ఇంకా సైక్రియాటిస్ట్ మీరు, అండ్ డాక్టరేట్ తీసుకున్నారు. ఇదంతా ఏంటి మళ్ళీ?
ఇదన్నిటికీ కూడా కారణం మా మదర్ అండి, హర్ కాన్స్టెంట్ ఎంకరేజ్మెంట్.
ఓకే.
నేను హోటల్ మేనేజ్మెంట్ చేసిన తర్వాత I worked in Oberoi Towers, Mumbai.
Okay.
1 year work చేశాను. చేసిన తర్వాత సడన్గా ట్విన్ టవర్స్ కూలిపోయినాయి అమెరికాలో. సో రెసెషన్ వచ్చేసింది.
ఓ.
Hotel industry was very badly affected.
Okay.
అందరినీ ట్రాన్స్ఫర్స్ చేశారు. I was transfer to Udaipur. నేను ఉదయ్పూర్ వెళ్తా అనేసరికి ఇంట్లో రెసిస్టెన్స్ వచ్చింది. My grand father అని, ఎక్కడ ఉదయ్పూర్ అంటే ఇప్పుడున్నంత ట్రాన్స్పోర్ట్ లేదు కదండి 2001లో.
ఎస్.
ఉదయ్పూర్ అంటే 2 రోజులు ట్రైన్లో వెళ్తే కానీ వెళ్ళలేదు. ఆడపిల్లని ఒక్కదానివి అట్లా పంపిస్తా, బాంబే కంటేనే గోలగోల అయింది మాకు. ఆడపిల్లని ఒక్కదానివి బొంబాయిలో ఉంచుతావా? అండ్ ఉదయ్పూర్ అనేసరికి చాలా ఫ్యామిలీ రెసిస్టెన్స్ వచ్చిందనమాట. సో she was like, నువ్వు హైయర్, నేను అంతకుముందే ఎంబీఏ చదువుకోవాలనుకున్నాను. సో అమ్ముండి హైయర్ స్టడీస్ చేస్తానన్నావు కదా, you come back and finish your higher studies. So అట్లా నేను ఎంబీఏ చేశానండి. ఎంబీఏ తర్వాత I got married immediately. Then I wanted to teach. నాకు ఎడ్యుకేషన్ అంటే ఉన్న ఇంట్రెస్ట్కి I got into many corporate jobs, కానీ నాకు ఎందుకో టీచింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ వేరే దాని మీద లేదు.
Okay.
So I took to teaching. MBA అయిపోయిన తర్వాత ఇమీడియట్గా పెళ్ళయింది. పెళ్ళి అయిన తర్వాత my husband was a journalist and an advocate at the time. So his profession is very demanding for time. అర్ధరాత్రి అపరాత్రి he used to go. So ఒక్కళ్ళైతే ఫ్యామిలీకి టైం ఇవ్వాలి కదా అని I took second step and then I said okay, నేను I will go to teaching అని చెప్పేసి నేను టీచింగ్లోకి ఎంటర్ అయ్యాను. సో టీచింగ్ చేస్తున్నాను. So automatically I'm interested in studying. First నుంచి academics, I'm very good with academics.
Okay.
So నేను ఎంఫిల్ చేసి పిహెచ్డి చేశాను. అండ్ నా ఓన్ ఇంట్రెస్ట్తోని మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్తోని I did degrees in many thing. I finish my psychology, I finish my tourism and different పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చేశాను నేను. ఆల్ త్రూ నా ఇన్స్పిరేషన్ మా మదర్. అంటే పెళ్ళి అయిన తర్వాత కూడా చదువుకోగలుగుతాము, అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేసుకుంటూ కూడా మనం చేయగలుగుతాము అన్న కాన్ఫిడెన్స్, ఇన్స్పిరేషన్ నాకు మా మదర్ నుంచే వచ్చింది.
బట్ ఇంత సక్సెస్ అయ్యారు. You are a successful woman now. Me success చూసి అసలు మీ మదర్ ఎలా ఫీల్ అవుతూ ఉంటారు?
My mother is very proud of me అండి. తను కొన్నిసార్లు బయటకు చెప్తుంది, కొన్నిసార్లు బయటకు చెప్పదు. బట్ ఈ చారిటీ అన్న ఒక కాన్సెప్ట్ కూడా, అంటే మనకున్న దాంట్లో సమాజానికి ఏదో ఒకటి చేయాలన్న కాన్సెప్ట్ కూడా నేను మా పేరెంట్స్ నుంచే నేర్చుకున్నానండి.
చారిటీ అంటే that is not easy task కదా మేడం.
వాళ్ళు చాలా యావరేజ్ ఫైనాన్షియల్ స్టేటస్లో ఉన్నా కూడా వాళ్ళకు సాధ్యమైనంతలో వాళ్ళు టీచర్స్, వాళ్ళు చేయగలిగింది విద్యాదానం. ఎంతమందికి వాళ్ళు ఫ్రీగా ట్యూషన్స్ చెప్పి వాళ్ళని చదివించి వాళ్ళ జీవితంలో ఉన్నత స్థానాన్ని చేరుకోవడానికి వాళ్ళు ఎంతగా హెల్ప్ చేశారో నేను చూశాను. వాళ్ళ స్టూడెంట్స్ కూడా నేను ఇవాళకి I feel proud. ఎంతో ఎంతో గొప్ప స్థాయిలో ఉన్న స్టూడెంట్స్ వచ్చి ఇవాళకి మా అమ్మగారు వాళ్ళతో చాలా వినయంగా మాట్లాడతారు, మీరు చేయడం వల్ల మాకు ఈ లెవెల్ వచ్చింది మేడం అని. I was inspired by that. And ఇవాళ మా ట్రస్ట్ పువర్ స్టూడెంట్స్కి, మెరిట్ స్టూడెంట్స్కి హైయర్ ఎడ్యుకేషన్ స్పాన్సర్ చేయాలి అన్న డెసిషన్కి ఏకైక కారణం మా మదర్ నుంచి వచ్చిన ఇన్స్పిరేషన్, మా ఫాదర్ నుంచి వచ్చిన ఇన్స్పిరేషన్. ఏంటంటే విద్య మనం దాన్ని ఇచ్చామనుకోండి, మనం ఇంకా ఏది ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు అన్న ఒక కాన్సెప్ట్ నేను మా అమ్మ నాన్నగారి నుంచి నేర్చుకున్నాను.
ఇన్ని సర్వీసెస్ చేస్తున్నారు, ఫ్రీ క్లబ్స్ రన్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భాల్లో మీ అమ్మగారు మిమ్మల్ని చూసి ఎప్పుడైనా కంట నీరు పెట్టుకున్న సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
తను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుందండి. లైక్ తను నాతో ఎక్స్ప్రెస్ చేస్తారు కొన్నిసార్లు, కొన్నిసార్లు ఎక్స్ప్రెస్ చేయరు. కానీ any video that I release, లేదా నాకు ఇది వచ్చింది, ఈ సన్మానం జరిగింది, ప్రతి ఒక్కటి తన ఫ్రెండ్స్లోను, తన కలీగ్స్ వాళ్ళ గ్రూప్స్లోను, వాట్సాప్లోను తను ఇమ్మీడియట్గా షేర్ చేసుకుంటుంది. అండ్ తను వర్క్ చేసిన స్కూల్స్లో కూడా, ఇప్పుడు నేను వర్క్షాప్స్ చేస్తాను కదా గవర్నమెంట్ స్కూల్స్లో ఫ్రీగా, she was a government teacher and principal for so many years. So తనకి తెలిసిన ఫుల్ సర్కిల్లో తను చెప్తారనమాట, మా అమ్మ ఇట్లా ఫ్రీగా గవర్నమెంట్ పిల్లలకి చేస్తుంది అని తను ప్రమోట్ చేసి తను వర్క్షాప్స్ ఆర్గనైజ్ చేసిస్తుంది గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకి. సో ఏ తల్లికి ఉండదండి పిల్లలు వాళ్ళ పేరు నిలబెడుతుంటే గర్వం చెప్పండి. మనం అన్నట్టు పుత్రోత్సాహం పుత్రుడు కలిగినప్పుడు అన్న దానికన్నా పెద్దయి మన పేరు నిలబెట్టినప్పుడే మనకి వాళ్ళని చూస్తే గర్వంగా ఉంటుంది.
ఎస్.
సో తల్లిదండ్రులు ఒక్కొక్కసారి దాన్ని ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు, మేబీ వాళ్ళు అంటే మనం చెడిపోతామనో లేకపోతే మన కళ్ళు తలకెక్కుతాయనో తెలీదు. కానీ ఎక్స్ప్రెస్ చేసినా చేయకున్నా ప్రతి తల్లి తన పిల్లల్ని చూస్తే గర్వపడుతుందని. మా అమ్మ కూడా నా సక్సెస్ చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. అది నాకు చెప్పినప్పుడు ఒక్కొక్కసారి సంతోషపడతారు చెప్పి.
అంటే ఫలానా వాళ్ళ అమ్మాయి అని నువ్వు చెప్పించుకోవడం కాదు, మీ పేరెంట్స్ అని నేను చెప్పించుకోవడం మాకు అందులో చాలా హ్యాపీనెస్ ఉంది అనుకునే పేరెంట్స్ చాలామంది ఉంటారు.
చాలా మందే కాదండి, 99.9% పేరెంట్స్ అలాగే ఉంటారు.
యెస్.
ప్రతి తల్లిదండ్రికి తమ పిల్లలు తాము గర్వపడే విధంగా తయారవ్వాలి అని ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలు అలా అయినప్పుడు వాళ్ళు చాలా గర్వంగా ఫీల్ అవుతారు. అండ్ వాళ్ళు చిల్డ్రన్ are the trophies అండి. వాళ్ళు కోట్ల ఆస్తి సంపాదించినప్పుడు కూడా వాళ్ళకి రాని సంతోషం, తృప్తి మనం ఒక విషయం అచీవ్ చేసినప్పుడు వాళ్ళకి వస్తుంది.
హ్మ్.
వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటారు సమాజంలో, వాళ్ళ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో, లేకపోతే వాళ్ళ కలీగ్స్లో, ఇట్లా మా అమ్మాయి ఇది చేసింది, మా అబ్బాయి ఇట్లా అయ్యాడు, ఖచ్చితంగా చెప్పుకుంటారు. మా అమ్మ today she is almost 65 years old. అయినా కూడా ప్రతి నా వీడియోని చాలా సీరియస్గా వింటుంది, చూస్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ వినండి అని చెప్తుంది. సో మన పేరెంట్స్కి, అంటే మా అమ్మకి నేను గర్వకారణంగా ఉన్నాను అన్నది నా లైఫ్కి నేను ఒక అచీవ్మెంట్గా ఫీల్ అవుతున్నాను. Maybe I cannot give a better gift to my parents than this.
ఇప్పుడున్న జనరేషన్‌లో చాలామందిని చూస్తున్నాము. మదర్ అంటే ఏదో మమ్మీయే కదా! ఏదన్నా ఏమందు. లేకపోతే మా అమ్మే ఉందిలే ఏం పట్టించుకోదు. చాలా సింపుల్‌గా, చాలా లైట్‌గా తీసుకుంటారు. చాలామంది రెస్పెక్ట్ ఇవ్వరు. మీరెలా మీ మదర్‌కి ఎలా రెస్పెక్ట్ ఇస్తారు?
అమ్మ అనేది ఎప్పుడూ కొంచెం లీనియంట్ ఫ్యాక్టరే అండి. అమ్మని మనం ఏమన్నా మనం విసుక్కున్నా అమ్మ పెద్దగా పట్టించుకోదు అన్న ఒక ఇది ఉంటుంది.
హ్మ్.
సో నేను మా అమ్మ మీద అప్పుడప్పుడు విసుక్కుంటాను, కోప్పడతాను, లేదా అలుగుతాను, లేదా కొంచెం ఏదైనా చిరాకుగా ఉన్నప్పుడు అరిచేస్తాను.
హ్మ్.
It is all common. But మా అమ్మ అన్నది she is such an inspirational factor, not only to me, to so many people around. చాలామంది అడోర్ చేస్తారు మా అమ్మగారి క్యారెక్టర్ని. నేను ఇప్పుడు ఏదైతే నేను అరుస్తానో ఆ టైంలో అరిచేస్తాను, కానీ దాని తర్వాత పోనీలేమ్మా ఏదో అరిచేసాను అంట
అంటే అరుస్తాము. అరిచినా గానీ మళ్ళీ లోపల పాపం మమ్మీనని అమ్మని అనేసాం మనం అన్న ఫీలింగ్.
అనేసా. ఎందుకంటే అంటే మనం ఎవరి మీద అరుస్తామండి, మన దగ్గర స్వతంత్రం ఉన్న చోట మాత్రమే అరుస్తాం.
అవును.
మనం అరిస్తే లేదా చిరాకు పడితే వీళ్ళు తీసుకోరు, మళ్ళీ మనం రివర్స్ అనేస్తారంటే మనం అక్కడ ఏం అనలేము.
హ్మ్.
అమ్మ మీద ఎందుకు మనం అంత లిబర్టీ తీసుకుంటామంటే మనం ఏమన్నా అమ్మ ఊరుకుంటుందిలే అన్న ఒక కాన్ఫిడెన్స్.
అమ్మకి కోపం రాదు కదా! మనం అన్నా.
అమ్మకి కోపం వస్తుంది కానీ టెంపరరీ.
హ్మ్.
పిల్లల మీద పర్మనెంట్ కోపం రాదు అమ్మకి ఎప్పుడు.
అవును.
ఆ విషయం మనకు బాగా తెలుసు. అందుకని చెప్పేసి అమ్మని టేక్ it for granted చేసేస్తుంటాం మనం
మీ పిల్లలు కూడా మీ మీద అలాగే అరుస్తారా?
ఆటోమేటికలీ అండి. నేను అమ్మనే కదా, సో వాళ్ళకి తెలుసు అమ్మకు కోపం వస్తుంది టెంపరరీ కాబట్టి పర్లేదులే, నాన్న అనడం కన్నా అమ్మని అనడం ఈజీ అని everybody in this world knows.
<laughs> హ్మ్.
సో నేను అమ్మనే, నా కూతురు నా కూతురే. మా అమ్మ అనేది చిన్నప్పుడు, నీకు ఇప్పుడు అర్థం కాదే, నీకు పిల్లలు పుట్టినప్పుడు అర్థమవుతుంది అనేది.
హ్మ్.
లైక్ నేను కాలేజ్కి వెళ్ళినా కానీ చేసినా మా అమ్మ యూస్ టు ఫాలో మీ, ఏంటి ఇంత లేట్ అయింది, ఇప్పుడు వచ్చావు, నాకు కంగారు అవుతుంది అని. నేను ఎందుకు కంగారు పడుతున్నావు, నేను చూసుకోగలుగుతాను, I'm grown up now అంటే మా అమ్మ అనేది, నీకు ఇప్పుడు అర్థం కాదు, నీకు పిల్లలు పుట్టినప్పుడు అర్థమవుతుంది అని.
హ్మ్.
Now I understand, my daughter is 16 years now.
కానీ మనకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే, మనల్ని ఇంత జాగ్రత్తగా వాళ్ళు పెంచారు. బట్ మన పిల్లల్ని అక్కడ ఉంచితే, మన పిల్లల్ని ఏమన్నా వాళ్ళంటే వెంటనే ఎందుకు అలా అనడం అని చెప్పేసేసి మళ్ళీ మన అమ్మకి ఏమీ తెలియనట్లు మనం మళ్ళీ మన అమ్మనే తిట్టేస్తాం అక్కడ.
అది న్యాచురల్ అండి.
ఆ!
ఇప్పుడు మన అమ్మ వాళ్ళు మనల్ని పెంచారు, బట్ మనం ఏమనుకుంటాము, అమ్మకన్నా నాకు బాగా ఎక్కువ తెలుసు, నేను ఎందుకంటే ఒక జనరేషన్ అడ్వాన్స్డ్, అమ్మకు తెలియదు అనుకుంటాం.
హ్మ్. ఆ! అవును.
టుమారో మన పిల్లలు కూడా అంతే, వీళ్ళకేం తెలియదు, వీళ్ళకన్నా మనమో జనరేషన్ అడ్వాన్స్డ్ అని వాళ్ళు అనుకుంటారు.
హ్మ్.
It is a natural process of time అంతే. సమయానుకూలంగా సమయంతో పాటు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. But whatever it is, మన అమ్మ 90 సంవత్సరాలు వచ్చినా సరే అమ్మ అమ్మే.
హ్మ్. హ్మ్.
అమ్మకి తెలిసినా తెలియకపోయినా ఆవిడ క్యారెక్టర్స్ ఏంటి మనకు సంబంధం లేదు, ఆవిడ అచీవ్మెంట్స్ ఏంటి మనకు సంబంధం లేదు. She అమ్మ.
యెస్.
ఆవిడ లేకపోతే మనకు జన్మ లేదు. As simple as that. అమ్మకి మనం విలువ ఇవ్వాల్సింది ఒకటే ఒక విషయంలో అండి, తల్లి లేకపోతే మనకి ఈ జన్మ లేదు. ఈ జన్మ అంటూ మనకి లేకపోతే అసలు మనం ఇవన్నీ చేసేదే లేదు.
యెస్.
కనుక అమ్మ గొప్పదా, ఉద్యోగం చేసిందా చేయలేదా, సంపాదించిందా సంపాదించలేదా, చదువుకుందా లేదా, ఇవన్నీ కాదండి. తల్లి మనకు తల్లి కాబట్టి మనం గౌరవించాలి అంతే.
ఇంకా లాస్ట్ క్వెషన్ మేడం. మళ్ళీ జన్మంటూ ఉంటే మీరేం కోరుకుంటారు? అమ్మకి ఎప్పుడైనా సారీ చెప్పారా?
అమ్మకి సారీ చెప్పడం అనేది చాలా కామన్ అండి. అమ్మని అనేస్తాం వెంటనే, అమ్మ వదిలేదాన్ని పట్టించుకోకు ఏదో అనేసా అంటాం. ఓకే, లేకపోతే నిజంగానే మనం ఏదైనా హార్ష్గా ఉంటే సారీ అమ్మ వదిలేసేయ్ అని అంటాము. అమ్మ అసలు మన సారీ ఎక్స్పెక్ట్ చేయని ఏకైక వ్యక్తి అమ్మ.
హ్మ్.
మన నుంచి లైఫ్లో ఏది రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయంది అమ్మ నాన్న.
హ్మ్.
నాన్నన్న ఇంకొకసారి వీళ్ళు లైఫ్లో ఒక లెవెల్కి రీచ్ అవ్వాలి, నా పేరు నించోబెట్టాలి, ఇట్లాంటివి అని అనుకుంటారేమో కానీ మదర్కి పెద్ద ఎక్స్పెక్టేషన్ ఏముండదండి. అమ్మ ఫోన్ చేసినప్పుడు మాట్లాడే ఫస్ట్ మాట తిన్నావా, కామన్గా it is their question.
హ్మ్.
అంటే వాళ్ళు మిగతా అన్నిటి గురించి ఉండదు, మనం బాగున్నామా లేదా అన్నదే వాళ్ళ కన్సర్న్.
యెస్.
మన గురించి అంత నిస్వార్థంగా మన మంచి కోరుకునేది అమ్మ,
హ్మ్.
ఫస్ట్ ప్రైమఫేసి. అందుకని చెప్పేసి అమ్మని మనం గౌరవించడం అన్నది అందరికీ నేర్పించాలి ఇవాళ జనరేషన్లోని పిల్లలకి. అమ్మని ఏ అమ్మ ఏంటే ఇలా ప్లూరల్ సింగులర్లో మాట్లాడకూడదు. అమ్మని కూడా మనం ప్లూరల్గా గౌరవించి మాట్లాడాలి. ఎంత ఫ్రెండ్ అయినా కూడా అమ్మ అమ్మే అన్న విషయం మనకు వాళ్ళకి నేర్పించాలి.
యెస్.
అప్పుడు ఏమవుతుందంటే ఇన్ ఫ్యూచర్ అమ్మలు అనాథాశ్రమాల్లో లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్స్లో చేరడం తగ్గిపోతుంది.
ఇప్పుడు అదే ట్రెండ్ కదా మేడం. కొంచెం ఒక ఏజ్ రాగానే ఎంతో మందిని చూస్తున్నాము. సో మెనీ పీపుల్ పేరెంట్స్‌ని ఓల్డ్ ఏజ్ హోమ్‌లో వదిలిపెట్టేసి రావడం. అది ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఫస్ట్ అండి అది కరెక్ట్ కాదు.
రేపు
అమ్మ అనేది అవరోధం కాదు. Talk to them. Okay, వయసుతో పాటు వాళ్ళకి కొంచెం చాదస్తం వస్తుంది, different different things will come.
చేదస్తం వస్తుంది.
కానీ అమ్మ అనేది అవరోధం కాదు లైఫ్లో, బాధ్యత.
హ్మ్.
ఒక వయసు వచ్చిన తర్వాత తల్లి మన బాధ్యత, ఆ బాధ్యతను మనం నిర్వర్తించాలి. అది కొడుకు అయ్యి ఉండనియండి, కూతురు అయ్యి ఉండనియండి, వాళ్ళ బాధ్యత మనం నిర్వర్తించాల్సిందే. ఎందుకనంటే మనం చిన్నగున్నప్పుడు మనకు నడవడం రాకపోతే, అన్నం తినడం రాకపోతే, మనం బాత్రూమ్ ట్రైనింగ్ కూడా లేనప్పుడు అమ్మ చేసింది కదా.
అవును.
హే వీళ్ళకి ఏం రాదు, వీడికి ఏం లేదు, మనకు జ్వరం వచ్చినప్పుడు ఆవిడ చూసింది కదా. Now when they are helpless we have to do it for them. మన బాధ్యత అనుకుని దాన్ని చేయాలి, మన బాధ్యతలు నిర్వర్తించాలి. రెండో విషయం ఏంటి అని అంటే, ఎప్పుడైతే మనం చిన్నప్పటి నుంచి అమ్మని నాన్నని గౌరవించడం అన్న ఒకటి కాన్సెప్ట్ నేర్పిస్తామో, ఆటోమేటిక్గా పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఓల్డేజ్ హోమ్లకి అనాథాశ్రమాలకి వెళ్ళరండి.
హ్మ్.
గౌరవం లేకపోవడం వల్లే ఇవాళ రేపు అట్లా అవుతుంది. కానీ వన్స్ ఆ కాన్సెప్ట్ మనం చిన్నప్పటి నుంచి నేర్పించామనుకోండి, ఇవి తగ్గుతాయి. నాట్ కంప్లీట్గా పోతాయని చెప్పలేను, తగ్గి న్యూట్రలైజ్ అవుతాయి.
యెస్. మళ్ళీ జన్మంటూ ఉంటే అమ్మ గురించి ఏం కోరుకుంటారు మీరు?
మళ్ళీ జన్మంటూ ఉంటే అమ్మ ఇంతే ఇన్స్పిరేషనల్గా ఉండాలని నేను కోరుకుంటానండి.
హ్మ్.
ఈ అమ్మే కావాలి అని అందరూ అంటారు, నాకు ఉంటుంది. కానీ అది పాసిబుల్ అవ్వదా మనకు తెలీదు. కానీ ఇంకో జన్మంటూ ఉంటే అమ్మ ఇంతే ఇన్స్పిరేషనల్గా నాకు సమాజానికి ఇంతే కాంట్రిబ్యూట్ చేసేట్టుగా ఉండాలా, ఇంతే మందికి ఐడియల్గా ఉండి నా లైఫ్ని కూడా నేను ఇలాగే తీర్చిదిద్దుకోగలిగేలా ఇన్స్పైర్ చేయాలని నేను కోరుకుంటానండి.
ఈ ప్రోగ్రామ్ ద్వారా మీరు మీ అమ్మగారికి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఈ ప్రోగ్రాం ద్వారా మా అమ్మగారికి నేను ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నానండి. లవ్ you అమ్మ, you are irreplaceable in my life.
Thank you madam.
Thank you so much.